హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు స్టోరీ గురించి తెలుసుకుందాం. కొన్ని జ్ఞాపకాలు మనం వదిలేయాలనుకున్న గుండెలోనే ఒదిగి ఉంటాయి. కొన్ని ముఖాలు మర్చిపోయినట్టు అనిపించి మళ్ళీ మనం ఎదురు చూసే దారిలోకి వస్తాయి. వైదేహి, అభిని వారి మధ్య ఉన్న కాళ్ళధోరణి ఇప్పుడొక కొత్త రంగు తాకుతుంది. వైదేహి చిన్నికి జ్యూస్ ఇస్తూ మాట్లాడుతుంది. వైదేహి, చిన్ని, నిన్న రాత్రి భయపడ్డావా బంగారం? చిన్ని, లేదక్కా, నన్ను పట్టుకున్న అన్నయ్య చాలా మంచివాడు. వైదేహి ఆశ్చర్యంగా చిన్నీని చూసి నవ్వుతుంది. చిన్నారి మాటల్లో ఏదో అసాధారణ అనుబంధం ఉన్నట్టు అనిపిస్తుంది. చిన్ని తన పడక గదిలో ఆడుకుంటూ ఉండగా బెడ్ క్రింద ఒక పాత బుక్ కనిపిస్తుంది. అబ్బాయి వేసిన స్కెచ్ బుక్. ఆ బుక్లో ఉన్న ముఖాలు, ఒక చిన్నారి నవ్వుతున్న ముఖం, ఒక యువతి వైదేహి ముఖం. చివరి పేజీలో రాసి ఉంది, నీకోసం నేనున్నాను, ఏ లెటర్. చిన్ని స్టాఫ్ మెంబర్స్కి, ఇది నన్ను రక్షించిన అన్నయ్య వేసిందే కదా? స్టాఫ్ ఆశ్చర్యంగా, ఇది చాలా సంవత్సరాల క్రితం ఇక్కడ పనిచేసిన అభి వేసిన బుక్ లాగే ఉంది. వైదేహికి ఆ బుక్ చూపిస్తారు. ఆమె ఒక్కొక్క పేజీ తిప్పుతూ చూస్తూ, వైదేహి శ్వాస ఆగినట్టు, ఇది ఇది నా ముఖం, ఇది అప్పుడు నన్ను చూసిన రోజు గీసిన ముఖమే. ఇప్పుడు ఈ బుక్ ఎలా చిన్నికి దొరికింది? చిన్ని మెల్లిగా చెబుతుంది, చిన్ని, అన్నయ్య నన్ను చూశాక నవ్వలేదు. కానీ నా చేతిని మాత్రం విడువలేదు. వైదేహి కళ్ళలో నీళ్ళు. ఆమె మనసులో ఏదో పాత అనుబంధం ఉప్పొంగుతుంది. ఇద్దరు చిన్నపిల్లలు. అనాథాశ్రమంలో అభి ఎప్పుడూ మౌనంగా ఉండేవాడు. పెన్సిల్తో ఆడేవాడు. వైదేహి అతనికి తోడుగా ఉండేది. ఒకరోజు అభి తన చిన్న స్నేహితురాలి ముఖాన్ని మొదటిసారిగా గీస్తాడు. ఆ అమ్మాయి అతనికి తెలియకుండానే జీవితమంతా తానే అయింది. వైదేహి చిన్న వయసులో, నువ్వు మాట్లాడకపోయినా నీ కలం చెబుతుంది కదా, నన్ను మర్చిపోకూడదు అభి. వైదేహి స్కెచ్ బుక్కును మూసేస్తూ, వైదేహి నన్ను మర్చిపోని అభినయ్ ఇప్పుడు తిరిగి నా ముందుకొచ్చాడని చిన్ని ద్వారా తెలుసుకుంది. కలలు నిజమవుతాయని నమ్మడం మొదలవుతుంది. జీవితం కొన్ని వలయాల్లా తిరుగుతుంది. ఆ వలయంలో కలిసిన ముఖాలే అభినయ్, వైదేహి, చిన్ని. ఇప్పుడు ఒక దారిలో చేరబోతున్నాయి.